సర్వోన్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ గారి హయాంలో దేశంలో వస్తున్న అనేక అవాంఛిత పరిణామాలు అడ్డు అడ్డుకట్ట వేస్తున్నారు. ముఖ్యంగా మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికార కేంద్రీకరణ విపరీతంగా జరిగింది. జీఎస్టీని ప్రవేశపెట్టడం ద్వారా అనేక పన్నులపై సెస్, అదనపు సెస్ విధించడం ద్వారా కేంద్రానికి ఆదాయం పెరుగుతోంది. అందులో రాష్ట్రాలకు సరైన వాటా రావటం లేదు. బీజేపీయేతర పార్టీలు అధికారంలో ఉన్న చోట్ల ఆ రాష్ట్ర ప్రభుత్వాలను అస్థిరపరుస్తున్నారు. కేంద్ర ఏజెన్సీలైన ఈడీ, సిబిఐ, IT, NIA వంటి వాటిని ప్రత్యర్థుల మీద ప్రయోగిస్తున్నారు. దీనికి తోడు గవర్నర్ల వ్యవస్థలో ఆర్ఎస్ఎస్తో సన్నిహిత సంబంధాలున్న వారిని ప్రవేశపెట్టి రాష్ట్ర ప్రభుత్వాలను పీడిస్తున్నారు, ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారు. సుప్రీంకోర్టు ఇటువంటి అనేక ధోరణులపై తీవ్రమైన వ్యాఖ్యానాలు చేయటమే కాకుండా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చింది. రాజ్యాంగం ఇండియా ఫెడరల్ వ్యవస్థగా ఉండాలని బలంగా కోరుకుంది. అయితే దేశానికి స్వాతంత్రం వచ్చే ముందు దేశ విభజన జరగటం, లక్షలాది మంది ప్రాణాలు కోల్పోవటం వల్ల విపత్కర పరిస్థితుల్లో దేశం యూనిటరీ లక్షణాలు, అధికారాలు ఉండేలా రాజ్యాంగాన్ని తెలివిగా రూపొందించారు. అయితే నియంతృత్వ పోకడలున్న పాలకులు, పార్టీలు ఆ అధికారాన్ని కేంద్రంలోనూ తమ చేతుల్లో చిక్కించుకునే వారు చిక్కించు చిక్కించుకునేలా వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు దీనిని సరిదిద్దడానికి సుప్రీంకోర్టు తన వంతు కృషి చేస్తున్నది. తాజాగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వల్ల గనులు, ఖనిజాల మీద పన్ను విధించే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు దఖలు పడింది. ఈ పన్నును రెండు వేల ఐదు సంవత్సరం నుంచి వసూలు చేసుకోవచ్చునని కూడా సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. దీనివల్ల అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు మైనింగ్ కంపెనీల నుంచి దాదాపు లక్షన్నర కోట్ల రూపాయలు పన్నుల రూపంలో లభించనున్నాయి. ఖనిజాలపై పన్ను వేసే అధికారం రాష్ట్రాలకు ఇవ్వడం వల్ల సమాఖ్య స్ఫూర్తి వెల్లివిరుస్తుందని దాదాపు అందరూ అంగీకరిస్తున్నారు. కానీ ఈ పన్ను వసూలు రెండు వేల ఐదు నుంచి అనుమతించడంపై ఏకాభిప్రాయం లేదు. సుప్రీంకోర్టు తీర్పు భారం ప్రభుత్వ, ప్రైవేటు మైనింగ్ కంపెనీలపై పడుతుంది. ప్రభుత్వ రంగ మైనింగ్ కంపెనీల కంపెనీలే డెబ్భై వేల నుంచి ఎనభై వేల కోట్ల రూపాయలు రాష్ట్రాలకు చెల్లించాల్సి వస్తుంది. దీనిపై వడ్డీ కూడా చెల్లించాలని కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు పట్టుబట్టాయి. అయితే దానికి సుప్రీంకోర్టు అంగీకరించలేదు. సుప్రీంకోర్టు తీర్పు వల్ల టాటా స్టీల్ మీద పదిహేడు వేల మూడు వందల నలభై ఏడు కోట్ల భారం పడుతుంది. బొగ్గు ధర పెరగటం వల్ల విద్యుత్ టారిఫ్లు కూడా పెరిగే అవకాశం ఉంది. సుప్రీంకోర్టు తీర్పులు ఖనిజాలు ఎక్కువగా ఉండే రాష్ట్రాలకు మేలు కలుగుతుంది. అయితే కంపెనీలు ఈ మొత్తాలను ఒకేసారి రాష్ట్ర ప్రభుత్వాలకు చెల్లించవు. పన్నెండు సంవత్సరాలలో విడతల వారీగా చెల్లింపులు జరుగుతాయి. గనులు ఉన్న భూమికి రాయల్టీ పన్ను రాష్ట్రాలకు చెల్లించాల్సిందేనని సుప్రీంకోర్టు ధర్మాసనం ఎనిమిది ఒకటి తేడాతో స్పష్టమైన తీర్పు ఇచ్చింది. అయితే ఈ తీర్పును ఇక ముందు తవ్వే గనులకు మాత్రమే పరిమితం చేయాలని, రెండు వేల ఐదు నుంచి అమలు చేయరాదని కేంద్ర ప్రభుత్వం ప్రైవేటు మైనింగ్ కంపెనీలు కోరిన ధర్మాసనం వారి అభ్యర్థనను తోసిపుచ్చింది.
రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి ఈ చెల్లింపులు ప్రారంభించాల్సి ఉంటుంది. ఇది కంపెనీలకు, ప్రభుత్వ రంగ మైనింగ్ కంపెనీలకు కొంత ఊరట కల్పిస్తుంది. ఈ తీర్పు వల్ల జార్ఖండ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, రాజస్థాన్ వంటి రాష్ట్రాలకు బాగా మేలు జరుగుతుంది. ఒక ఒడిశా రాష్ట్రానికి దాదాపు లక్ష కోట్ల అదనపు ఆదాయం వస్తుంది. ఏటా పన్నెండు వేల కోట్ల వరకు ఆదాయం పెరుగుతుంది. ఆంధ్రప్రదేశ్కు ఐదు వేల కోట్ల నుంచి ఆరు వేల కోట్ల వరకు అదనపు ఆదాయం వస్తుంది. తెలంగాణకు మూడు వందల కోట్లు రావచ్చు.